నా అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో ఉన్న రామలింగాపురం అండర్ బ్రిడ్జికి సంబంధించి దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంట్లో అరవై లక్షల రూపాయలతో ఏదైతే ఆరు వందల మీటర్ల రోడ్డు కానీ, అరవై మీటర్లతో ముప్పై లక్షల బాక్స్ కల్వర్టు కానీ, అదేవిధంగా ఫుట్పాత్ మీద టైల్స్ కానీ ఇవన్నీ కూడా వేసి దీనికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవి లేకుండా చేయడానికి అరవై రోజులుగా అందరం కలిసి అటు కార్పొరేషన్ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, ఆర్ఎంబీ వారు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్ సురేష్ గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు భానుశ్రీ గారు, మదన్ కుమార్ రెడ్డి గారు, మిగతా అందరూ స్థానిక నాయకులు అందరితో కలిపి పది పదిహేను సార్లు దీని మీదకి వచ్చి అందరు తిరిగి కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు అందరి సలహాలు సూచనలు తీసుకుని దీన్ని పూర్తి చేయడం నిజంగా కూడా చాలా సంతోషం. ప్రత్యేకంగా ఇన్ని రోజులు ఈ ట్రాఫిక్ లేనందుకు సహకరించిన నెల్లూరు నగర ప్రజలందరికీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారో, ఏదైతే మాటిచ్చారో అవన్నీ కూడా నెరవేరుతున్నాయి. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక శంకుస్థాపన, ఏదో ఒక ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇంత అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, స్థానిక కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ కమిషనర్ నందన్ గారికి, మిగతా ఇంజనీరింగ్ సిబ్బందికి కానీ, ఆర్ఎన్బి వారికి కానీ, కాంట్రాక్టర్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ శేషగిరిరావు.